రెండు వేల ఇరవై నాలుగులో రైల్వే ఉద్యోగిగా మారే అద్భుత అవకాశం Mallam Creations అందిస్తోంది మీకోసం. రైల్వే ఉద్యోగాల చరిత్రలో రెండు వేల పంతొమ్మిది గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో వెయ్యికి పైగా ఉద్యోగాలు మన యాప్ ద్వారా సాధించడం జరిగింది. అతి తక్కువ ప్రైస్ తో ప్రత్యేకంగా R R B N T P C, group D, R P F, technician కోర్సులు అందించడం జరుగుతుంది. Mallam Creations యాప్ డౌన్లోడ్ చేసుకోండి, రైల్వే ఉద్యోగం సాధించండి. కోర్సెస్ వివరాల కోసం ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి: nine one eight two six nine zero one four three.
Hi friends, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సో ఈ రోజు మన hundred days preparation group డికి సంబంధించి అయితే స్టార్ట్ కావడం జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా అర్థమెటిక్ సంబంధించి రీజనింగ్ కానీ, జనరల్ అవేర్నెస్ కానీ, జనరల్ సైన్స్ సంబంధించి మన టాపిక్స్ అయితే ఈ వీక్ సంబంధించి వీక్ వన్ షెడ్యూల్ సంబంధించి చెప్పడం జరుగుతుంది. ఇందులో ఇంపార్టెంట్స్ మోడల్స్ ఏమేమి కవర్ అవుతాయి, రాబోయే ఎగ్జామ్స్ లలో ఎన్ని క్వశ్చన్స్ దేని నుంచి వచ్చే అవకాశాలు ఉంటాయి ఏంటి అనేది కంప్లీట్ గా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. ఇంకా మీ ఫ్రెండ్స్ కి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళందరికీ కూడా చెప్పండి మన హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించి. ఇందులో ముఖ్యంగా ఏమేం బుక్స్ తీసుకోవాలి, ఏమేం కోచింగ్ తీసుకోవాలి ఏంటి అనేది కంప్లీట్ గా మనము ఒక వీడియో చేసినా మీరు అందరు చూసే ఉంటారు ఆల్మోస్ట్ అది. సో ఈ దీంట్లో సంబంధించి మనకు వీక్లీ వైజ్ గా ప్రిపరేషన్ ప్లాన్ ఉంటుంది. అండ్ దాంతో పాటుగా టెస్ట్ సిరీస్ సండే రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో క్లాసెస్ ఎలాంటి క్లాసెస్ సంబంధించి కానీ లేకపోతే వీడియోస్ కానీ ఇందులో ఏముండవు, సపరేట్ గా ఉంటాయి, అవి మీరు చూడొచ్చు. అయితే ముఖ్యంగా వీక్ వన్ సంబంధించి మనకు ఫస్ట్ అర్థమెటిక్ సంబంధించి నెంబర్ సిస్టమ్ టాపిక్ అయితే ఇవ్వడం జరిగింది. మరి నెంబర్ సిస్టమ్ ఇచ్చారు బ్రదర్, మరి దీంట్లో ఎలాంటి మోడల్స్ అనేటివి మన రాబోయే రైల్వే గ్రూప్ డి ఎగ్జామ్ లో అడుగుతాడు, ఎన్ని క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి ఏంటి అనేది చెప్తా. ముందుగా నెంబర్ సిస్టమ్ అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మెయిన్ గా మనం బేసిక్ లెవెల్లో నుంచి అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి హై లెవెల్కి వెళ్ళి మనం అక్కడ అసలు అవి అర్థం కాక ఇట్లా ఇట్లా అవుతా ఉంటారు చాలా మంది. సో బేసిక్ లెవెల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నెంబర్ సిస్టమ్. ఇందులో నుంచి three marks, at least three marks R R B group D నుంచి ఖచ్చితంగా మీకు కవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకోసమే ఫస్ట్ పెట్టడం జరిగింది ఈ టాపిక్ అయితే. మన ప్రిపరేషన్ లో భాగంగా నెంబర్ సిస్టమ్ లో మెయిన్ గా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ సంబంధించి మోడల్స్ ఏమేమి ఉంటాయనంటే, ఒకటి first what is number system అనేది తెలుసుకోండి. ఇందులో ఫస్ట్ హోల్ నెంబర్స్ ఉంటాయి, హోల్ నెంబర్స్ ఉంటాయి, న్యాచురల్ నెంబర్స్ ఉంటాయి, నెక్స్ట్ ఇంటీజర్స్ ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసి రేషనల్ నెంబర్స్ ఉంటాయి, ఇర్రేషనల్ నెంబర్స్ ఉంటాయి, రియల్ నెంబర్స్ ఉంటాయి, దాంతో పాటుగా ఇమాజినరీ, కాంప్లెక్స్ అండ్ ఆల్జిబ్రాకి సంబంధించిన నెంబర్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ న్యాచురల్ నెంబర్స్ అంటే ఏంటివి, సహజ సంఖ్యలు. నెక్స్ట్ వచ్చేసి మనకు రియల్ నెంబర్స్, వాస్తవ సంఖ్యలు, అకరణీయ సంఖ్యలు, కరణీయ సంఖ్యలు తెలుగులో కంప్లీట్ గా. అయితే మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎట్లా ప్రిపేర్ అవ్వాలంటే ఫస్ట్ వీటి డెఫినే డెఫినేషన్స్ అనేది చూసుకోండి. ఎందుకంటే బేసిక్ లెవెల్లో అడిగినప్పుడు మీకు ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉంటాయి. మీ అందరికి తెలిసి ఉంటది, మీరు అనుకోవచ్చు న్యాచురల్ నెంబర్స్ అంటే ఏమున్నాయి బ్రదర్, సహజ సంఖ్యలు కదా, జీరో నుంచి అన్ని ఉంటూనే ఉంటాయి కదా. ఇట్లా కాదు, మీకు అక్కడ ఇచ్చే కాన్సెప్ట్ అనేది మీకు డిఫరెంట్ గా అడిగినప్పుడు ఇబ్బంది అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా ఇది బేసిక్ లెవెల్ సంబంధించి. నెక్స్ట్ ఇంకా కొంచెం టఫ్ గా ఏ లెవెల్ అడుగుతారంటే ప్రైమ్ నెంబర్. అసలు what is prime number, ఇక్కడ కింద ఒక మీకు క్వశ్చన్ ఇస్తాడు, ఇందులో కింది వాటిలో ప్రైమ్ నెంబర్స్ ని గమని గుర్తించండి అని ఇస్తాడు. సో అప్పుడు మీకు దాని కాన్సెప్ట్ తెలియనప్పుడు మీరు చేయలేకపోతారు. సో కాబట్టి ప్రైమ్ నెంబర్స్ అంటే ఏంటివి. నెక్స్ట్ ఇంకొకటి బేస్ సంఖ్యలు చూసుకోండి, సరి సంఖ్యలు ఈవెన్ నెంబర్స్ కానీ ఆడ్ నెంబర్స్ సంబంధించి కానీ, and relative prime numbers, so సాపేక్ష పరస్పర ప్రధాన సంఖ్యలు సంబంధించి చూసుకోవచ్చు. ఇంకొకటి కో ప్రైమ్ నెంబర్స్ అండి, సహా ప్రధాన సంఖ్యలు అని అంటారు. ఈ క్వశ్చన్ ఎక్కువగా అ- అడిగే అవకాశాలు అయితే ఉంటాయి. సో కింది వాటిలో ఆరు, ఏడు, పది, ఎనిమిది ఇట్లా ఇచ్చి ఇందులో కో ప్రైమ్ నెంబర్స్ ని గుర్తించండి అని అంటాడు. సో కాబట్టి ఇలాంటివి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కాంప్లెక్స్ నెంబర్స్ ఉంటాయి. నెక్స్ట్ సంక్లి సంక్లిష్ట సంఖ్యలకు సంబంధించి ఇలాంటి వాటి అన్నిటి మీద మీకు ఖచ్చితంగా వన్ టు త్రీ మార్క్స్ అయితే మనకు నెంబర్ సిస్టమ్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఇంకొకటి హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ వచ్చే క్వశ్చన్ ఏంటో తెలుసా? డివిజబుల్ రూల్ నుంచి అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ డివిజబుల్ రూల్ అసలు what is divisible rule, దీంట్లో ఫార్ములా ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఒకటి నుంచి అట్లీస్ట్ పదకొండు వరకు వాటి యొక్క డివిజబుల్ రూల్ సంబంధించి రెండు రెండుకి ఏంటిది, మూడుకి ఏంటిది, నాలుగుకి ఏంటిది. ఫర్ ఎగ్జాంపుల్ లెవెన్ ఉందనుకోండి, దానికి డివిజబుల్ రూల్ ఏం ఏం ఫార్ములా ఉంటుంది? సో ఈవెన్ నెంబర్స్ అంటే ఈవెన్ ప్లేస్ డిజిట్స్ ఉంటాయి కదా, అంటే స- వాటి ప్లేసెస్, సో వాటిని మైనస్ ఇది ఆడ్ నెంబర్స్ రెండింటిని మైనస్ చేస్తే లెవెన్ ఈక్వల్ టు లెవెన్ అయినా రావాలి, లెవెన్ తో డివైడ్ అయినట్టుగా రావాలి. సో ఈ విధంగా మీరు కాన్సెప్ట్ అయితే చూసుకోండి. మన యాప్ లో కూడా ఉన్నాయి. మీరు group D course complete course తీసుకుంటే అందులో నీట్ గా అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి. లేదంటే మీరు ఏ బుక్ మనం బుక్స్ చెప్పినాం కదా, ఆ బుక్స్ లలో కూడా ఉంటాయి. ఇది కంప్లీట్ గా నెంబర్ సిస్టమ్ సంబంధించి ఈ విధంగా మీరు ప్రిపరేషన్ అయితే అవ్వండి. వన్ టు త్రీ మార్క్స్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది weekly one number system arithmetic సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్ సంబంధించి. రీజనింగ్ లో ఏమేమి అడిగినాం మనం అంటే సిరీస్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్ గా సిరీస్ లో మనకు ఫిఫ్టీన్ క్వశ్చన్స్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. ఈ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మీకు టాపిక్ టెస్ట్ లో కనుక మీరు చేయగలిగితే మీకు కంప్లీట్ గా సిరీస్ అనేది అయిపోయినట్టే. మరి ఈ సిరీస్ లో ఏమేమి ఉంటుంది? మనకు వచ్చేసి మిస్సింగ్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సిరీస్ ఉంటాయి, ఆల్ఫాబెట్ సంబంధించి సిరీస్ అయితే ఉంటాయి. అయితే ఇందులో ఏ విధంగా మోడల్స్ అనేవి అడుగుతా ఉంటాడు అంటే బేసిక్ గా ఎప్పుడైనా మీకు ఒక సిరీస్ ఇస్తాడు, దాంట్లో అడిషన్ అయినా ఉంటుంది, సబ్స్క్రిప్షన్ అయినా ఉంటుంది, లేకపోతే డివిజన్ అయినా ఉంటుంది, మల్టిప్లికేషన్ అయినా ఉంటుంది, లేదంటే డిఫరెన్స్ అయినా అడుగుతా ఉంటాడు. సో ఈ విధంగా ఇంకా స్క్వేర్లు అడుగుతాడు, క్యూబ్లు అడుగుతాడు, ఈ విధంగా రూట్ వాల్యూస్ ఇస్తా ఉంటాడు. ఇలాంటివన్నీ కాన్సెప్ట్లు అయితే మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. మెయిన్ గా సిరీస్ లో నుంచి వన్ టు ఫోర్ మార్క్స్ వరకు కూడా వచ్చే అవకాశాలు అయితే ఒక్కోసారి ఉంటాయి. ఎందుకంటే రాంగ్ నెంబర్ సిరీస్ కనుక్కోండి అని అంటాడు, పైన ఒక క్వశ్చన్ ఇస్తాడు, పై కింది వాటిలో రాంగ్ నెంబర్ ఏదని అంటాడు. ఈ మధ్య మన ఇప్పుడు టెస్ట్ సిరీస్ లో కూడా మీరు క్వశ్చన్ చూస్తే కూడా పరేషాన్ అవుతారు. ఎందుకంటే లాస్ట్ టైం గ్రూప్ డి లో కొన్ని క్వశ్చన్స్ టఫ్ గా అడిగిండు. ఎట్లా అడిగిండు అంటే పైన ఒక క్వశ్చన్ ఇస్తాడు, పైన ఇచ్చిన సిరీస్ లో ఏ స్టేట్మెంట్ కింద కరెక్ట్ అవుతుంది అని ఇస్తాడు. ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నాడు ఇప్పుడు కొత్తగా. సో ఇలాంటి వాటిని కూడా మనం అప్డేట్ చేయడం జరిగింది. కాబట్టి సిరీస్ లో నుంచి ముఖ్య- ముఖ్యంగా రాంగ్ నెంబర్ సిరీస్ అనేది ఎక్కువ చూసుకోండి. రాబోయే గ్రూప్ డి ఎగ్జామ్ లో ఈ సిరీస్ కాన్సెప్ట్ నుంచి one to three to four marks వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి తప్పకుండా. ఇది ఈ వారానికి సంబంధించి పదిహేను క్వశ్చన్స్ వస్తే మన టాపిక్ టెస్ట్ లో కూడా కంప్లీట్ గా దీనికి సంబంధించి మీరు వీడియోస్ లో అయినా చూసుకోవచ్చు బయట, లేదు అంటే మీ బుక్స్ లలో కూడా ఫాలో అవ్వచ్చు. తర్వాత వచ్చేసి జనరల్ సైన్స్ అండి. జనరల్ సైన్స్ సంబంధించి మనకు ముఖ్యంగా మనం బయాలజీ నుంచి ఏం తీసుకున్నాం అంటే న్యూట్రిషన్ టాపిక్ తీసుకున్నాం. అసలు what is nutrition అంటే పోషక వ్యవస్థలు, పోషకాలకు సంబంధించి ఉంటాయి కదా. సో దీంట్లో కంప్లీట్ గా చదవండి. ఎందుకంటే ఒక్కసారి కనుక మీరు హై లెవెల్లో చదువుకున్నారు అనుకోండి, తర్వాతగా దాన్ని షార్ట్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మళ్ళీ రివిజన్ చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దాని తర్వాత ఫిజిక్స్, ఫిజిక్స్ నుంచి ఏం అడిగినాం? మెజర్మెంట్స్ అండ్ యూనిట్స్ అంటే కొలతలు, ప్రమాణాలు. ఏమేం కొలతలు ఉంటాయి, ఎంకేఎస్ అంటే ఏంటిది, ఎఫ్పిఎస్ అంటే ఏంటిది, సిజిఎస్ అంటే ఏంటిది, ఎస్ఐ ప్రమాణాలు ఏంటి, ఇట్లా అన్నిటి విధాలుగా కాలానికి ఏంటిది, దూరానికి ఏంటిది, ఇట్లా ఇవన్నీ కూడా బేసిక్ లెవెల్లో నుంచి చూసుకోండి. మెయిన్ గా ఫిజిక్స్ నుంచి మనకు ఓవరాల్ గా దీంట్లో నుంచి ఒక మార్క్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటది కొలతలు ప్రమాణాల నుంచి. దాని తర్వాత కెమిస్ట్రీ వచ్చేసి నేచర్ ఆఫ్ మ్యాటర్ అంటే పదార్థం యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది, దీంట్లో నుంచి ఒక్కొక్కసారి అడగొచ్చు క్వశ్చన్, లేదంటే లేదు. కానీ బేసిక్ లెవెల్లో తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ ఫస్ట్ ఇవ్వడం జరిగింది మన దాంట్లో. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ సంబంధించి ముఖ్యంగా జనరల్ అవేర్నెస్ నుంచి ఓవరాల్ గా ట్వంటీ మార్క్స్ వస్తాయి. బట్ మనం ఇప్పుడు దీన్ని ఎట్లా సెగ్రిగేట్ చేసామంటే డిఫరెంట్ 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 గా తీసుకోవడం రావడం జరిగింది. అందులో ముఖ్యంగా యాన్సెంట్ హిస్టరీ అంటే ప్రాచీన భారతదేశం సంబంధించి ముఖ్యంగా సింధు నాగరికత నుంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. హరప్ప నాగరికత ఏంటిది, సింధు ఏంటిది, ఇందులో నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తాయండి. మీరు ప్రతి ఎగ్జామ్ లో చూడండి మాక్సిమం ఇందులో నుంచి కవర్ చేస్తున్నారు కాబట్టి అది ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయండి. అందులో నుంచి ఒక మార్క్ వచ్చే అవకాశాలు ఉంటుంది. దాని తర్వాత మనకు నెక్స్ట్ వచ్చేసి కరెంట్ అఫైర్స్ ఇవ్వడం జరిగింది. కరెంట్ అఫైర్స్ వచ్చేసి ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు అయితే చూడండి. అయితే చాలా మంది అడిగారు మన దాంట్లో కరెంట్ అఫైర్స్ ఫ్రీగానే ఇస్తున్నారు బ్రదర్, బట్ అది జనవరి ఫస్ట్ నుంచి ఇస్తున్నారు కదా అని కూడా అడుగుతున్నారు. సో ఆగస్ట్ ఫస్ట్ నుంచి కావాలనుకుంటే మీరు షైన్ ఇండియా మ్యాగజైన్స్ కానీ లేకపోతే ఇంకా వేరే బయట ఎక్కడైనా తీసుకొని చదవండి. ఎందుకంటే మనం ఇప్పుడు జనవరి ఫస్ట్ నుంచి ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఎక్కువగా అడిగే అవకాశాలు ఉంటాయి. బట్ మన కోర్సులో ఇంకా ఎక్స్ట్రా ఒక ఫోర్ మంత్స్ యాడ్ చేయడం జరిగింది. లాస్ట్ టెన్ మంత్స్ కూడా మీరు చదువుకొని ఉంటారనే ఉద్దేశంతో ఆగస్ట్ ఫస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆగస్ట్ ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ వరకు మాత్ర- మాత్రమే చూసుకోండి. ఈ టాపిక్ టెస్ట్లో అక్కడి వరకు మాత్రమే ఉంటాయి. ఇది కంప్లీట్ గా సిలబస్ అండ్ మోడల్స్ కవర్ అయ్యే మోడల్స్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా ఫిఫ్టీ మార్క్స్ అయితే మీకు క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ లో చేయగల వన్ థర్డ్ నెగిటివ్ అయితే ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ లో క్వశ్చన్స్ అయితే వస్తాయి. క్వశ్చన్స్ లెవెల్ అయితే వేరే లెవెల్లో ఉంటాయి. మీరు గట్టిగా ప్రిపేర్ అయి ఉండండి. ఇది కంప్లీట్ గా వీక్లీ వన్ టెస్ట్ కు సంబంధించి ఇది కంప్లీట్ గా సిలబస్ కవర్ చేసే విధానము, ఇంపార్టెంట్ మోడల్స్. సో బుక్స్ కానీ ఇంకా తీసుకున్న వాళ్ళు బయట తీసుకొని ప్రిపేర్ అవ్వండి. కోచింగ్ కానీ ఇంకా ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే డైరెక్ట్ టెస్ట్ సిరీస్ రాసుకోవచ్చు. లేదు అనుకున్న వాళ్ళు మన Mallam Creations యాప్ లో సెపరేట్ గా క్లాసెస్ ఉన్నాయి. క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు అది తీసుకోండి. ఇందులో ఈ దీంట్లో హండ్రెడ్ డేస్ ప్లాన్ లో only test series and preparation plan మాత్రమే ఉంటుంది. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు కూడా సజెస్ట్ చేయండి. మన వాట్సాప్ గ్రూప్ లో ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తా ఉంటా. ఎనీ ఏదైనా టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉన్నది అది ఇది అన్నా కూడా మీకు అందులో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తా. ఇది కంప్లీట్ గా details of weekly one test సంబంధించి జనవరి నైన్టీన్త్ నుంచి ఈవినింగ్ సెవెన్ కి అయితే స్టార్ట్ కాబోతోంది. Thank you. అందరికి కూడా పండగ బాగా చేసుకోండి. మీ ప్రిపరేషన్ ఇప్పటి నుంచి కంటిన్యూ ఈ హండ్రెడ్ డేస్ తో స్టార్ట్ చేయండి. Thank you.